హాయ్ అండి, మైసూర్ బజ్జీ ఇలా చేశారంటే గుల్లగా నూనె పీల్చకుండా చాలా బాగుంటాయి. ఇందులోకి టమాటో పల్లీ చట్నీ సూపర్గా ఉంటుంది. ముందుగా పల్లీ చట్నీ చేసుకుందాం. ఈ కప్పుతో కప్పు పల్లీలు తీసుకోవాలి. ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండు పెద్ద సైజు టమాటాలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పల్లీలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో టమాటో ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ ముక్కలు ఇలా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బజ్జీకి అరకిలో మైదా పిండి తీసుకుని శుభ్రంగా జల్లించుకోవాలి. ఇందులోకి పావు గ్లాస్తో కొంచెం వెలితిగా మజ్జిగ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్టు, చిటికెడు వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఈ పిండిని మూడు గంటలు బాగా నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బజ్జీలు వేసుకోవాలి. ఇలా మొత్తం బజ్జీలన్నీ వేసుకున్నాక వీటిని బాగా వేయించుకోవాలి.
ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా మైసూర్ బజ్జీ రెడీ. ఈ బజ్జీ పల్లీ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.